ఈ నెల 22న బిజెపి నల్గొండ పార్లమెంటు అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి నామినేషన్ దాఖలు కార్యక్రమం జరగనుందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి తెలిపారు. నామినేషన్ సందర్భంగా నిర్వహించే ర్యాలీలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మోడీ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఆదివారం స్థానిక బీజేపీ జిల్లా పార్టీ కార్యాలయంలో బీజేపీ నల్గొండ పార్లమెంటు అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి నామినేషన్ కార్యక్రమ సన్నాహక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నల్గొండ పార్లమెంటు అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి, పార్లమెంటు ప్రభారి చాడ శ్రీనివాసరెడ్డి, జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్ పాల్గొని మాట్లాడుతూ ప్రధాని మోడీ పట్ల ప్రజలంతా అనుకూలంగా ఉన్నారని, మూడోసారి ముచ్చటగా ప్రధానిని చేయాలని ప్రతి ఒక్కరూ భావిస్తున్నారని అన్నారు. అందుకే బీజేపీకి 400 పార్లమెంటు సీట్లు ఇవ్వాలని భావిస్తున్నారని, 400 సీట్లలో నల్గొండ పార్లమెంటు స్థానం ఉంటుందని చెప్పారు. నల్గొండ పార్లమెంటు బీజేపీ అభ్యర్థిగా శానంపూడి సైదిరెడ్డి పోటీలో ఉంటున్నారని, సైదిరెడ్డి నామినేషన్ కార్యక్రమం ఈ నెల 22న నిర్వహించనున్నామని చెప్పారు. నామినేషన్ సందర్భంగా నిర్వహించే ర్యాలీలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మోడీ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్లమెంటు కన్వీనర్ బండారు ప్రసాద్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కన్మంతరెడ్డి శ్రీదేవిరెడ్డి, కో కన్వీనర్ పిల్లి రామరాజు యాదవ్, రాష్ట్ర నాయకుడు పోతెపాక సాంబయ్య, చింత ముత్యాలరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి పోతెపాక లింగస్వామి, జిల్లా ఉపాధ్యక్షుడు మిర్యాల వెంకటేశం, జిల్లా కోశాధికారి ఫకీర్ మోహన్ రెడ్డి, కార్యదర్శి కంచెల విద్యాసాగర్ రెడ్డి, అసెంబ్లీ కన్వీనర్ దాయం భూపాల్ రెడ్డి, కౌన్సిలర్లు దాసరి సాయి, గుర్రం వెంకటేశ్వర్లు, నల్గొండ పట్టణ అధ్యక్షుడు కంకణాల నాగిరెడ్డి, నల్గొండ మండలం అధ్యక్షుడు బోగరి అనిల్ కుమార్, తిప్పర్తి మండల అధ్యక్షుడు పల్లె ప్రకాష్, కనగల్ మండల అధ్యక్షుడు పులకరం భిక్షం, జిల్లా మీడియా కన్వీనర్ గడ్డం మహేష్, జిల్లా అధికార ప్రతినిధి పెరిక మునికుమార్, పోకల దశరథ, మహిళా మోర్చా అధ్యక్షురాలు రావెళ్ల కాశమ్మ, తార, యువమోర్చా జిల్లా అధ్యక్షుడు వంగూరు రాఖీ, నైవార్స్ నీరజ, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ నల్గొండ ఎంపీ అభ్యర్థి అయినటువంటి గౌరవనీయులు శానంపూడి సైదిరెడ్డి గారి నామినేషన్ ర్యాలీ కాబోతా ఉన్నది. మరి దానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రివర్యులు కిరణ్ రిజిజు గారు మరియు మరొక భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే, ఇద్దరు సీఎంలు ఓడగొట్టినటువంటి కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారు కూడా రాబోతూ ఉన్నారు. మరి కేంద్ర పార్టీ, రాష్ట్ర పార్టీ నల్గొండ పట్ల ఎంత సీరియస్గా, సిన్సియర్గా ఉన్నదో ఇంత పెద్ద ఇంత పెద్ద నాయకులను రేపు వారి నామినేషన్ కార్యక్రమానికి పిలుస్తూ ఉన్నారంటే మన అందరం కూడా అర్థం చేసుకోవచ్చు. దానికి పెద్ద సంఖ్యలో రేపు 20,000 మందితో కోలాట బృందాలు అయితే కానివ్వండి, బైక్ ర్యాలీ అయితే కానివ్వండి, తో ఒక మంచి వాతావరణంలో భారతీయ జనతా పార్టీ నల్గొండలో శానంపూడి సైదిరెడ్డి గారిని పెద్ద మెజారిటీతో గెలిపించుకోవాలని చెప్పి కార్యకర్తలందరూ కూడా రేపు నామినేషన్ ర్యాలీకి ఈ ప్రిపరేషన్ అవుతా ఉన్నారు.
నల్లగొండ భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషన్ అయిపోతా ఉన్నాం.
మీ అందరి ఆశీర్వాదం కావాలని కోరుకుంటా ఉన్నాం. దానికి వేలాది మందిగా కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, ఈ దేశాన్ని ప్రేమించే ప్రతి ఒక్కళ్ళు అటెండ్ కావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ దేశం బాగుండాలన్నా, ఈ దేశం బాగుపడాలన్నా, ఈ దేశ సమగ్రత అభివృద్ధి జరగాలన్నా రేపు ఖచ్చితంగా మోడీ గారు ఉంటేనే అవుతుంది. అందుకని దేశం గురించి ఆలోచించే ప్రతి ఒక్కళ్ళు రేపు నామినేషన్కి రావాలని, ఈ నామినేషన్కి కేంద్ర మంత్రివర్యులు కిరణ్ రిజిజు గారు, అట్లనే మన కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి గారు ఇద్దరు గెస్టులు వస్తూ ఉన్నారు. దాంతోపాటు రాష్ట్ర బీజేపీ నాయకులు అందరూ కూడా వస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ రేపు పెద్ద ఎత్తున తరలి రావాలని పేరు పేరున కోరుకుంటా ఉన్నాం.
పార్లమెంట్ అభ్యర్థిగా శానంపూడి సైదిరెడ్డి గారు కార్యకర్తలు, అభిమానులతోటి పెద్ద ఎత్తున నామినేషన్ వేస్తున్నారు. కాబట్టి ఇదే ఆహ్వానంగా భావించి మోడీ అభిమానులు, భారతీయ జనతా పార్టీ అభిమానులు, శానంపూడి సైదిరెడ్డి గారి అభిమానులు పెద్ద ఎత్తున ఈ యొక్క నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
రేపు మన బీజేపీ అభ్యర్థి నల్గొండ పార్లమెంట్ నుంచి మన నామినేషన్ వేయబోతున్నారు. ఈ బీజేపీ నుంచి కార్యకర్తలు, మహిళలు, అభిమానులు, మోడీ గారి అభిమానులు అందరూ తరలి రావాలని కోరుకుంటున్నా. ఈరోజు విజయం బీజేపీదే. ఈ నల్గొండ మీద, నల్గొండ జిల్లా మీద కాషాయ జెండా ఎగరడం స్పష్టమని తెలియజేస్తున్నారు.